నిన్న మీరు చూపించిన జోరు మామూలుగా లేదమ్మా, రోడ్ల మీద అదిరిపోయింది, అదిరిపోయింది నిజంగా. chandrababu నాయుడు గారు నిజంగా మనని చూసి ఉత్సాహభరితులైపోయారు. ఆ ఉన్న హాఫ్ అన్ అవర్ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటే బాగుండని ఫీల్ అయ్యాడు ఆయన. అంటే ఇంకాస్త మాట్లాడగలిగే వాళ్ళం కదా అన్నంత ఫీల్ ఆయనకు వచ్చింది. చాలా అద్భుతం. అమ్మాయిలు అంటే ఏంటో, ఆడపడుచు అంటే ఏంటో నిన్న చూపించాం మనం. పది రోజులు ఉంది ఇంకా మనకి. ఈ పది రోజుల్లో కూడా ఎన్నో రకాల, అంటే మీరు ఈరోజు ఏదో నిందలాగో అపనిందలాగో ఫీల్ అవుతున్నారు, ఏదో అమ్ముడు పోతాం గిమ్ముడు పోతాం అని ఏదో పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. నాకు ఆ మాటలు అనాలని కూడా లేదు యాక్చువల్గా. ఈరోజు గడిచిన ఐదేళ్లలో తనని తాను అన్నగా అభివర్ణించుకున్న మన ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అన్న అయ్యారో నాకు ఒకసారి అర్థం కాలేదు. అమరావతి ఉద్యమంలో ఆడపడుచులందరినీ రోడ్డు మీదకి లాగి ఏడిపించి వారిని అన్ ఎన్నో రకాలైన అక్రమాలకి గురి చేసిన ఆయన అన్న ఎలా అయ్యారు? అక్రమ అరెస్టులతో ఎంతోమంది ఆడవాళ్ళని రోడ్ల మీదకి లాగి అన్న ఎలా అయ్యారు? ముప్పై వేల మంది ఆడపడుచులు రాష్ట్రంలో అపహరించబడితే అది అడిగిన పవన్ అన్నని మూడు పెళ్ళిళ్ళు చేసుకునేవాడు అని ముష్టి మాటలాడేవాడు అన్న ఎలా అయ్యాడు? ఇతను ఇతనికి తాను అన్నగా అభివర్ణించుకుంటా ఉంటే మరి అసలైన అన్న అని పేరు తెచ్చుకున్న వాళ్ళు ఏమైపోవాలి ఆంధ్ర రాష్ట్రంలో? ఆడపిల్లలకి సమాన హక్కులు కల్పించిన నందమూరి తారక రామారావు ఒక అన్న, అసలైన అన్న. స్వయం ఉపాధులతో డ్వాక్రా గ్రూపులతో మగవారి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు మన మహిళలు అని డ్వాక్రా గ్రూపుల్ని తీసుకొచ్చిన అన్న చంద్రన్న. అమ్మా మీరు ముందు నుంచోండి, నేను మీ ముందు ఎవడొస్తాడో చూస్తానని రొమ్ము విరుచుకొని నుంచున్న అన్న pawn kalyan అన్న. ఈరోజు మీరు ధైర్యంగా వెళ్ళండి తల్లులు, నేనున్నాను అని చెప్పే అన్న pawn kalyan అన్న. ఇక మన యువ మన యువ గళం, మన చెల్లెమ్మల సంతోషమే నా సంతోషం అని ఎప్పుడు నినదిస్తూ యువ గళంగా మారిన మన అన్న లోకేష్ అన్న. అన్న అంటే అన్న, అంతేగాని ఇలా ఆడపిల్లల్ని ఏడిపించుకుంటూ తింటూ ప్రజలందరినీ ఏడిపించుకుంటూ తినేవాడు అన్న, యువతనంతా సర్వనాశనం చేసేవాడు అన్న. ఎలాంటన్నా కంసుడు కంటే మించిపోయాడు ఈ అన్న. ఆయనే నయంలాగా ఉన్నాడు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో. అలాంటి అన్నలు మనకొద్దు. అలాగే మన అమ్మ మన రాష్ట్రంలో రజనమ్మ, నేను మీ అమ్మ దశ దిశ మార్చేస్తాను రాష్ట్రాన్ని అని తిరుగుతుంది అమ్మ. మరి అసలు అమ్మ అంటే ఆమెకు అర్థం తెలుసో లేదో నాకు తెలీదు. వయసులో నాకంటే చిన్నదే, కాకపోతే అవినీతిలో, అక్రమాల్లో, అహంభావంలో చాలా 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 పెద్దది. నా నే నాకెప్పటికీ అందదు ఆవిడ. అయితే మన తెలుగుదేశం పార్టీ నుంచి నారా chandrababu నాయుడు గారు రాజకీయ భిక్ష పెడితే వచ్చిన ఈ అమ్మ ఈరోజు ఆయన్నే దుర్భాషలాడే అంత అహంభావి అయ్యిందంటే మనం తన వ్యక్తిత్వం గురించి, తన ఆలోచనల గురించి అర్థం చేసుకోవాలి. అలాంటి మహోన్నత వ్యక్తి అక్కడ జనాలందరినీ పీల్చి పిప్పి చేసి పీక్కుని తిని ఎంతో కొంత కూడేసుకొని వచ్చి ఈరోజు మనల్ని కొంటాను లేదంటే తింటాను అని చెప్పి గుంటూరుకు వచ్చింది. మనం అంత పిచ్చోళ్ళమా? మనం ఏమన్నా పిచ్చోళ్ళమా? ఆవిడకి మనం ఓటేసి గెలిపిస్తామా? అసలు ఆవిడ నాకు పోటీయా? నాకా పోటీయామా? ఈరోజు నీతికి, నిజాయితీకి, ప్రజల సేవకి నేను ముందున్నాను. ఇప్పటిదాకా ప్రజల మనసుల్లోనే ఉన్నాను. నేనెక్కడా, తనెక్కడా? నాకు తను పోటీ అసలు ఎలా అయ్యింది? ఆ పోటీని చూసుకొని నేను భయపడాలి. ఈరోజు నా ప్రజలందరూ ఈరోజు కులంగా విభజించబడుతున్నారు. నిజంగా నాకు బాధగా ఉంది. అయినా వీరందరూ అటుపోతున్నారని ఈ మభ్యపాటుని నేను నమ్మాలా? నాకు తోడుగా నీడగా మీ గుండెల్లో పెట్టుకున్నారు నన్ను, నాకు కనిపిస్తూ ఉంది. గడిచిన యాభై రోజుల్లో నిజంగా అమ్మలు ఎంతమంది నా కోసం కృషి చేస్తున్నారు నేను చూస్తూ ఉన్నాను. నన్ను మీరు గుండెల్లో పెట్టుకుంటే నేనెలా మిమ్మల్ని తప్పుగా అనుకుంటాను? అక్క చె అక్క చెల్లెళ్ళకి ఆనవాయితీగా రవిక గుడ్డలు ఇచ్చి మరీ పంపిస్తున్నారు, పసుపు కుంకుమ ఇచ్చి పంపిస్తున్నారు. నన్ను ఎమ్మెల్యేగా చేసి మీరు తీరుతారు, అది నాకు తెలుసు. ఎందుకంటే ఇది నా విజయం కాదు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క అమ్మ, అక్క, చెల్లి విజయం అవుతుంది. కాబట్టి అందరూ పూనుకొని ఈరోజు రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకుంటాం. మన భవిష్యత్తు కోసం, మన ఇంటి కోసం, మన రాష్ట్రం కోసం, మన అమరావతి కోసం, మన పిల్లల ఉద్యోగాల కోసం, బంగారు భవిష్యత్తు కోసం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నిజాయితీ గల నాయకులు రావాలి. అందులో నేను ముందుంటాను, అందులో నేను ముందు ఉన్నాను. కాబట్టి నాకు అలాంటి వాళ్ళు ఎప్పటికీ ఏ జన్మకి కూడా పోటీ కాలేరు అని మీరు నమ్మాలి. కాబట్టి మీరు ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఉన్న పది రోజుల్లో మనం చాలా అద్భుతంగా కలిసికట్టుగా పనిచేద్దాం. నేను ఏ రోజు ఎలాంటి అపనమ్మకాన్ని, అమ్మ ఎన్నోసార్లు అన్నారు విజయలక్ష్మి గారు, ఏంటోనండి మరి మా మీద ఇలా మీరు చాలామంది ఇలా అంటున్నారు, మేమేదో అటు వెళ్తున్నాం ఇటు వెళ్తున్నాం అని అనుకుంటున్నారంటే, అమ్మ మీరు అసలు కించిత్ ఆలోచించకండి.
అటు వెళ్ళేవాడు నాయకుడు కానే కాడు, అటు వెళ్ళేవాడు నా ఉద్దేశంలో మనిషే కాడు. ఎందుకు అనంటే మనని నమ్ముకొని కొంతమంది ఉన్నప్పుడు వాళ్ళని గాలికి వదిలేసి అటు వెళ్ళేవాడు నా దృష్టిలో నాయకుడు కాదు కదా, మనిషే కాదు. అలాంటి మనిషి కాని మనిషి గురించి మనం కూర్చొని చర్చించుకొని ఈరోజు మనం ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. కాబట్టి ఇక రానున్న పది రోజుల్లో మనం అద్భుతంగా కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకొని అఖండ మెజారిటీతో గెలిపించుకొని నిజంగా కలిసికట్టుగా అందరూ పనిచేస్తే ఎలా ఉంటుందో రాష్ట్రంలో చూపించాలన్నది నా కోరిక. దానికి మీరందరూ సహకరిస్తారని నేను కోరుకుంటూ ఇంతటి ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు. ఇంతమంది గ్రీనరీని కలర్ఫుల్గా నేను చూస్తున్నాను, చాలా బాగుంది. చాలా చాలా పెద్దలందరికీ కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.